పర్యావరణాన్ని పరిరక్షించి వాతావరణం సమతుల్యతకు ప్రజలందరూ భాగస్వాములై మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పిలుపునిచ్చారు. గురువారం నంద్యాల పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా collector G Rajakumari, joint collector C Vishnucharan, forest conservator Krishnamurthy, MPP Prabhakar Reddy, DEO Janardhan Reddy, సామాజిక అడవుల డిఎఫ్ఓ నాగమణేశ్వరి తదితరులు పాల్గొని జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా రాష్ట్రమంతటా కోటి మొక్కలు నాటే పర్యావరణ పరిరక్షణకు నాంది పలకాలన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 4 లక్షల మొక్కలు నాటడానికి శాఖల వారీగా పక్కా ప్రణాళిక రూపొందించుకొని ఆ మేరకు మొక్కలు నాటడమే కాకుండా వాటి పరిరక్షణ బాధ్యత కూడా చేపట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఉపాధి హామీ పథకం, ఉద్యానవనం, అటవీ శాఖ అధికారుల ద్వారా అవెన్యూ, బ్లాక్ బండ్ ప్లాంటేషన్తో పాటు ఇతర ఖాళీ ప్రదేశాలు ఉన్న చోట మొక్కలు నాటేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అటవీ శాఖ ఉపాధి హామీ నర్సరీలలో వివిధ రకాల మొక్కలు అందుబాటులో ఉన్నాయని, మొక్కలు నాటాలనుకునే వారికి అటవీ శాఖ నర్సరీ వారు ఉచితంగానే ఇవ్వడం జరుగుతుందని, సదరు అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని పెద్ద ఎత్తున మొక్కల పెంపకంలో భాగస్వామ్యం కావాలని కలెక్టర్ ఆకాంక్షించారు.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆలోచన మేర, ఆశయాల మేర రాష్ట్రం అంతటా కూడా వన మహోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఒక్కరోజే కోటి మొక్కలు నాటడానికి ప్రణాళిక రచించుకున్నాము అంటే ఎంత పెద్ద ఎత్తున ఎంత మంచి ఆశయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నామో ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. నంద్యాల జిల్లాకు వచ్చినప్పటికీ మనం 4 లక్షల మొక్కల్ని వన మహోత్సవ కార్యక్రమం ద్వారా నాటుదామని, అలాగే మరో 4 లక్షల మొక్కల్ని NREGS, horticulture and forest department వాళ్ళ ద్వారా ఎవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, బ్లాక్ ప్లాంటేషన్ కావచ్చు, బండ్ ప్లాంటేషన్ కావచ్చు, ఎక్కడెక్కడ మనకి ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో వాటన్నింటిలో కూడా నాటడానికి మనం ప్రణాళిక అనేది వేసుకున్నాం. జిల్లాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెందిన నర్సరీస్ ఉన్నాయి, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళకి చెందిన నర్సరీస్ ఉన్నాయి. వాటిలో మనకి పూర్తి స్థాయిలో మొక్కల లభ్యత కూడా ఉంది. ఆ మొక్కలు మనకి ప్రజలు నాటుకోవడానికి వాళ్ళు ఉచితంగానే ఆ మొక్కలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరఫరా చేస్తారు కాబట్టి ఆ మొక్కల్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే విధంగా మనం ప్రోత్సహించాలి. అది మొట్టమొదటిది ఈ కార్యక్రమంలో భాగం. ఇంకా చూస్తే మనందరికీ తెలుసు పర్యావరణంలో ఎటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి. అతివృష్టి లేదంటే అనావృష్టి, అధిక వేడి, విపరీతమైన గాలులు, వీటి ద్వారా మన శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు, ఆరోగ్యంగా ఉండలేకపోతూ ఉన్నాం, ఆనందంగా ఉండలేకపోతూ ఉన్నాం. సో ప్రకృతి సమతుల్యత గాని దెబ్బతింటే ఎటువంటి పరిణామాలు వస్తున్నాయో అన్నది ఇప్పుడు చూస్తున్నాం, రానున్న జనరేషన్స్ ఇంకా చూడబోతూ ఉన్నారు. సో ఒక మంచి ఆరోగ్యకరమైన, స్వచ్ఛమైన, ఆనందకరమైన వాతావరణాన్ని మనం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం మొక్కలు నాటాలి. నాటడం అన్నది సులువు, కానీ వాటిని బాధ్యతగా పెంచడం చాలా కష్టమైన పని. అందుకని ఈ రోజు కూడా మనము ఇన్ని మొక్కలు నాటే ప్రక్రియ చేస్తూ ఉన్నాము అంటే గ్రామ పంచాయతీలకి బాధ్యత ఇచ్చాము, మున్సిపాలిటీస్కి బాధ్యత ఇచ్చాం. ప్రతి గ్రామ స్థాయి కార్యాలయం నుంచి జిల్లా స్థాయి కార్యాలయం వరకు కూడా మొక్కలు నాటుతూ ఉన్నాం, స్కూల్స్ లో నాటుతూ ఉన్నాం, కాలేజెస్ లో నాటుతూ ఉన్నాం. వీటన్నింటి కూడా ఖచ్చితంగా బాధ్యత తీసుకొని మనం ఒక 3 సంవత్సరాలు జాగ్రత్తగా పెంచితే అప్పుడు ఆ మొక్క స్థిరపడి ఈ వర్షాలకు కానీ వేడికి కానీ వాటన్నింటికి కూడా తట్టుకుని నిలబడుతుంది. కాబట్టి మొక్కలు నాటడమే కాదు, బాధ్యతగా మనం మొక్కల్ని పెంచేది కూడా మనం తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొక నినాదం కూడా ఈసారి మనం తీసుకుంటూ ఉన్నాము. అదేంటంటే ఈ ప్లాస్టిక్ ని అంతమొందించాలి అన్నది. ప్లాస్టిక్ మన జీవితంలో భాగస్వామ్యం అయిపోయింది. అది చాలా చోట్ల మన జిల్లాలో కూడా ఈ చెత్త చెదారులు అన్నింటినీ కూడా తగులబెడుతూ ఉంటారు. అందులో ఈ ప్లాస్టిక్ కవర్స్ కూడా ఉంటాయి. వాటి వలన ఈ కెమికల్స్ అన్ని కూడా మన శరీరంలోకి వెళ్ళడం, క్యాన్సర్స్, ఇతర రోగాలు బారిన పడడం కూడా జరుగుతూ ఉంది. చూస్తే చాలా ఆవులు కానీ ప్లాస్టిక్ ని తినేసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఈ మధ్యన మనం చూసాం, ఒక గోవు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆపరేషన్ చేస్తే సుమారు 70 కేజీల ప్లాస్టిక్ వచ్చింది అని చెప్పి. అంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఫేస్ చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో ఆ ప్లాస్టిక్ ని కూడా మనం స్లోగా, అంటే ఒకేసారి మార్పు రావడం కష్టం, క్రమక్రమంగా ముందు మనం వాడకూడదు అని మనలో గాని ఆ తపన ఉండి ఆ ఇనిషియేషన్ ఉంటే ప్రతి కుటుంబంలో వస్తుంది, అలాగే సొసైటీలో కూడా వస్తుంది. ముందు అన్ని కార్యాలయాల్లో కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి ఇలా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా మనకి సహకరించాలి. సో ప్రజలందరి భాగస్వామ్యంతో మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. భావితరాల వాళ్ళకి స్వచ్ఛమైన గాలిని, స్వచ్ఛమైన నీటిని మనం అందిద్దాం. అలాగే స్వచ్ఛమైన ఆహారాన్ని కూడా అందిద్దాం. భూమి కలుషితం అయిపోతే ఈల్డ్స్ తగ్గిపోతూ ఉన్నాయి, పంట కూడా సరిగ్గా రావట్లేదు, పెస్టిసైడ్స్ అదర్ యూసేజెస్ కూడా ఎక్కువ అయిపోతుంది. దిగుబడులు తక్కువ అవడం వల్ల ఎరువులు అలాంటివి వేస్తే బాగా దిగుబడి వస్తుంది అనుకుంటూ ఉన్నాం. భూమిని కూడా కలుషితం చేస్తూ ఉన్నాం మనం. ఇవేమీ లేకుండా మనం మంచి పర్యావరణానికి నాంది పలకాలి. ఈ సందర్భంగా వన మహోత్సవంలో మనం ప్రతిజ్ఞ కూడా చేశాము. ఆ ప్రతిజ్ఞకి బద్ధులై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చక్కని నృత్య
మీరు చాలా చూసుంటారు, ఎప్పుడు వర్షాలు పడతాయో, ఎప్పుడు వర్షం పడదో, ఇక్కడ పడితే పక్కన పడుతుందో తెలియదు, పక్కన పడితే ఇంకొకడ పడుతుందో తెలియదు, పడితే ఎంత ప్రమాదంగా జరుగుతుందో మీరు చూస్తుంటారు. ప్రపంచంలో ఈరోజు అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఈ వరదల ముప్పులకి ఒక సైడు మునిగిపోతుంటే ఇంకొక సైడు అడవులు కాలిపోయి సర్వనాశనం అయిపోతున్నాయి. ఎంతో సంపన్నమైన మన ఈ మధ్యనే న్యూయార్క్ ప్రాంతాల్లో అమెరికాలో చూసుకున్నట్లయితే చాలా సెలబ్రిటీస్ ఇల్లులు కూడా కోట్లు కోట్లు కట్టుకున్న ఇల్లు కూడా అడవి దహనంతో కాలిపోతున్నాయి. సో ఈ యొక్క ప్రకృతి పర్యావరణ దినాన్ని మనము పూర్తిగా అర్థం చేసుకొని పిల్లలు రాబోయే తరాలకు వాళ్ళే మనకి చాలా ముఖ్యం. ఉన్న పిల్లలు వాళ్ళకి గాను మనం దీని అవగాహన కల్పించి ప్రజల్లో అవగాహన కల్పిస్తే రాబోయే తరాలకి మనం కాపాడుకోగలుగుతాం. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు నంద్యాల చుట్టు ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా మీరు చూడండి ఎందుకు ఉంటుంది, మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకి చుట్టూ కూడా భారతదేశంలోనే అతిపెద్ద నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పులుల సంరక్షణ కేంద్రం ఇక్కడ ఉంది. దాన్ని పరిరక్షించడం వల్ల కింద ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది. అదే ప్రాంతంగా ఏమైనా నాశనమైతే మనకి తాగడానికి నీరుండదు, వ్యవసాయ భూములు ఎండిపోతాయి. అదేవిధంగా చుట్టూ టెంపరేచర్స్ బాగా పెరిగిపోతాయి. మీరు ఒక్కసారి ఈ సైడ్ నుంచి డోన్ సైడ్కి వెళ్తే మీరు చూసుంటారు ఎట్లా ఆ అడవి ప్రాంతము సరిగ్గా లేకపోవడం వల్ల టెంపరేచర్స్ ఎట్లా పెరుగుతున్నాయో.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.